హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను ఒక్క గ్లాస్ పిండితోటి కొన్ని వెరైటీస్ అయితే చేశాను. చాలా బాగుంటాయి చూడండి. పిల్లలకు సాయంత్రం పూట స్నాక్స్కైనా మనకు ఏదైనా తినబుద్ధి అయినప్పుడు ఇట్లా చేసుకుంటే ఎంత ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒక గ్లాస్ పిండి వేసాను అంతే. జల్లించుకొని జల్లెడతోటి ఇందులోకి ఒక టీ స్పూన్ అంత కారం, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ అంత జీలకర్ర, ఉప్పు తగినంత ఉప్పు, ఓమ కొంచెం ఓమ, ఒక పావు టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టీ స్పూన్లంత నువ్వులు వేసేసి కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఫస్ట్ మంచిగా కలపాలి చేయితోటి. మంచిగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని ముద్దలాగా చేయాలి. చూడండి, ఇట్లా మంచిగా నూనెతోటి ఇట్లా కలిపిన తర్వాత మంచిగా ఇట్లా సాఫ్ట్గా అవుతుంది పిండి. అయిన తర్వాత నీళ్ళు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకొంచెం వాటర్ వేసేసి, ఒక్కసారి వాటర్ వేస్తే మొత్తం పిండి కొంచెం పల్చగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మొత్తం ముద్దలా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇట్లా దీన్ని రెండు భాగాలుగా చేస్తున్నాను. ఒకటి తీసుకొని ఫస్ట్ కొంచెం మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత నూనె వేడి చేసి ఇందులోకి కొన్ని పుట్నాలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ పిండి కొంచెం తీసుకొని చక్రాల్లాగా చేస్తున్నాను. పిండి కొంచెం మంచిగా ఇట్లా కలుపుకొని ఇట్లా సన్నగా ఇట్లా చక్రాల్లాగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా చేసేసుకొని ఇట్లా ఇట్లా రౌండ్గా తిప్పి ఇట్లా రౌండ్గా చేసేసి దీన్ని కొంచెం ఇట్లా పుట్నాలు ఇట్లా అద్దుకోవాలన్నట్టు. ఇట్లా ఒత్తుకుంటే మంచిగా పుట్నాల చేకోడిలాగా రెడీ అవుతాయి. చూడండి, నేను ఇక్కడ చేసి పెట్టాను కదా, ఇట్లా కొన్ని చేసుకోవాలి. ఇట్లా చేసేసుకొని ఇప్పుడు ఇది మొత్తం ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుంటే ఈ పుట్నాల చెకోడీలు అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంది. ఇట్లా మంచిగా రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా మంచిగా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇట్లా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుంటాయి. ఇంకా వేరే అయితే ఇంకా బుట్నాలు లేకుండా ఇట్లా ప్లెయిన్గా కొన్ని చెకోడీలు ఇట్లా వేసుకోవాలి. ఇన్ని రకాలుగా బియ్యం పిండితోటి ఇన్ని రకాలుగా చేసుకోవాలంటే ఇది బియ్యం పిండి, ఏ పిండి కాదు, బియ్యం పట్టించిన పిండి ఇట్లా అయితే అన్నట్టు. చూడండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. చూడండి, అయిపోయింది. ఇట్లా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇంకో పిండి ముద్ద ఉంది కదా, అది తీసుకొని పీటకు కొంచెం నూనె అప్లై చేసేసి ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకుంటే మనము ఆకు పకోడీ అంటారు కదా, అది ఈజీగా చేసుకోవచ్చు, గిద్దెలు లేకుండా ఇట్లా చేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా ఎంతవరకు వస్తుందో అంతవరకు చేసుకొని ఇట్లా సైడ్లకు కట్ చేసేసి ఇట్లా చాకుతోటి ఇట్లా కాట్లు పెట్టుకుంటే ఆకు పకోడీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇట్లా ఎంత మంచిగా వస్తుందంటే ఈజీగా తొందరగా చేసుకోవటానికి ఇట్లా అవకాశం ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇట్లా చూడండి ఎంత. మళ్ళీ ఇది సైడ్లకు తీసేసి ఇట్లా సైడ్లకు తీసేసి మంచిగా కట్ చేసుకోవాలి. ఇట్లా రెండు కాట్లు ఇట్లా పెట్టుకుంటే మంచిగా ఆకు పకోడీలాగా రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత బాగుందో అసలు, ఎంత ఈజీ ప్రాసెస్. ఇట్లా ఒక్కొక్కటిగా ఇట్లా తీసి ఇట్లా వేసుకోవటమే ఈజీ ప్రాసెస్. ఆకు పకోడీ చేసుకోవటం ఎంత ఈజీ చూడండి, గిద్దెలు లేకుండా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇన్ని రకాలుగా అయితే మనం పిండితోటి ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు. చూడండి, రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. మంచిగా పొంగుతున్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి మీరు. మీరు ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సూపర్గా ఉంది కదా. టెక్నిక్ మనం ఉపయోగిస్తే ఏదైనా కూడా చాలా బాగుంటుంది. మంచిగా ఇది ఒక రకం, ఇన్ని రకాలుగా అయితే చేసుకోవచ్చు. ఈ ఆకుపకోడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేరే మనం ఏది చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. ఒకటే రకం కాకుండా ఎన్ని రకాలు చేసుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్న అప్పల్లాగా, ఇట్లా కారపప్పల్లాగా ఇట్లా కూడా చేసుకోవచ్చు. నేను షాంపిల్కి ఇట్లా చూపిస్తున్నాను, ఇట్లా కూడా చేసుకోవచ్చు. బియ్యపిండితోటి ఎన్ని రకాలుగా, ఒక్క గ్లాస్ పిండితోటి మనం ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఇది చూడండి, ఈ చిన్న చిన్న చక్రాలు రింగుల్లాగా వచ్చినాయి కదా, ఇవి కూడా ఇట్లా చేసుకొని ఇట్లా వేసుకుంటే ఎన్ని రకాలుగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి పెద్దవాళ్ళైనా పిల్లవాళ్ళైనా మంచిగా ఇష్టంగా తింటారు. చాలా బాగున్నాయి కదా. ఇంకా కొంచెం కాలాలి. చూడండి, ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటాయి. మనకు టైం కూడా ఎంత పట్టదు, ఒక 20 మినిట్స్ పట్టింది అంతే. చూడండి, ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు. కొంచెం మనకు ఇంకా లావుగా కావాలనుకుంటే పుట్నాలు అందులోనే కలిపేసి ఇట్లా ఇట్లా మంద చెకోడీలు వేసుకోవచ్చు. ఇవి కూడా బాగుంటాయి. ఇట్లా ఎన్ని రకాలుగా చూపిస్తున్నాను నేను. చూడండి, ఎన్ని రకాలుగా చేశాను. చాలా బాగున్నాయి, కరకరలాడుకుంటూ చాలా బాగున్నాయి. స్మూత్గా కరకరలాడుకుంటూ చాలా బాగున్నాయి. ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు చూడండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అన్ని రకాలుగా మనం ఒక గ్లాస్ పిండితోటి చూడండి 20 నిమిషాలలో ఎన్ని చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా.